హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు అయితే తెంపుతున్నాం కాబట్టి ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట, 30 మంది. ఈరోజు అయితే వర్షాలు అయితే వచ్చినాయి కాబట్టి కొంచెము ముందుగానే 6 గంటలకైతే వచ్చినారు. 6, 6:30 నుంచి అయితే గిన వర్షం అయితే పడిందనమాట. అంతలోపల ఒక 70-80 బాక్సులు అయితే తెంపినారనమాట. ఇంక ఇంట్లోకైతే వేసుకొని గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా సాయంత్రం అయితే బుల్లర్ వస్తుంది కాబట్టి మనం గ్రేడింగ్ నీట్గా అయితే చేయకపోతే గిన కొంచెం అని వేస్టేజ్ కింద అయితే లెక్క చేస్తారనమాట. అందుకనేసి కొంచెం గ్రేడింగ్ చేసి మాగులు ఒక పక్క, మచ్చలు ఒక పక్క, ఇంకా వేస్టేజ్ ఒక పక్క, నీట్గా ఉన్న ఒక పక్క అయితే వేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా వర్షాలు అయితే ఎక్కువ పడుతున్నాయి అనమాట. మీ పక్క అయితే వర్షాలు వస్తున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మాకైతే ఎక్కువ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడైతే గిన ట్రాలీలో నుంచి ఇంట్లోకైతే వేసుకొని గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా అవైతే గిన ఆరే నీళ్ళు కడిగితే గిన షైనింగ్ అయితే పోతుందనేసి నీట్గా ఆకులు అయితే తెంపేసి ఇంకా క్రేట్లలోకి అయితే వేసుకుంటున్నామంట. దీనికైతే ఒక మిషన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా కరెంట్ ఉంటేనే ఆ మిషన్ అయితే పనిచేస్తుంది. ఆ మిషన్ అయితే పెట్టేస్తే గిన నీట్గా అయితే ఆరిపోతాయి అనమాట ఈ టమాటాలు కూడా. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా కొంచెం నిన్నైతే కొంచెం పచ్చివి అయితే బీకిండ్రు అనమాట. ఈరోజు అయితే సరిపోయినాయి. మాగులు మచ్చలు రెండు అయితే గిన నీట్గా అయిపోయినాయి అనమాట. దోర్లు మాగులు, సారీ, దోర్లు మాగులు, మచ్చలు అయితే కాదు. మచ్చలు అయితే సపరేట్ అయితే తీస్తూ ఉంటాం అనమాట. ఇంకా వేస్టేజ్ అయితే గిన క్రేట్లలోకి అయితే వేసి బయట అయితే పడేస్తూ ఉంటాము. ఇంక ఈ చలికి మనకు ఆవులు అయితే ఉన్నాయి కాబట్టి ఈ చలికి అయితే ఆవులకి వేస్తే గిన అవైతే అంటుపడతాయి అనేసి పడేస్తున్నాం అనమాట. ఇంకా ఇంటి చుట్టూరు ఎక్కువ టమాటాలు అయితే అయిపోతే గిన ఈగలు అయితే ఎక్కువగా వస్తాయి, దోమలు అనేసి కొంచెం ట్రాక్టర్ కిందకి అయితే తొక్కిచ్చేస్తున్నాం అనమాట, గుంతలేకైతే వేసేసి. ఇంకా ఈ క్రేట్లు అయితే గిన క్రేట్లలో కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయన్నమాట. పొద్దున్నే వర్షం అయితే వచ్చింది కాబట్టి ఇప్పటికీ నీళ్ళు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్ అయితే వేసుకున్నాం కాబట్టి కొంచెం అయితే ఆరిపోతాయి అనేసి, ఇంకా మిషన్ కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఆరిపోతాయి అనేసి ఏరుతూ ఉన్నాం అనమాట. బాయ్.